హలో అండి, సో అందరికీ నేను ఈరోజు ఒక వీడియో అయితే చేయబోతున్నాను. సో చాలా రోజుల నుంచి అందరూ కూడా అడుగుతున్న విషయం ఏంటంటే, అక్క మీరు ఒక్కసారి వీడియోలోకి వచ్చి క్లారిటీ ఇవ్వండి, లేదంటే లైవ్ పెట్టండి, లైవ్లో అయినా క్లారిటీ ఇవ్వండి, క్లియర్గా చెప్పండి, సో మిమ్మల్ని చాలా బ్యాడ్ చేస్తున్నారు అనేసి అంటున్నారు కదా. సో అలాంటి కామెంట్స్కి మాత్రం నేనైతే ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నానండి. యాక్చువల్గా నేనైతే రెస్పాండ్ అవ్వే ఉద్దేశం అయితే నాకైతే అస్సలు లేదనమాట. ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఇలాంటి వాటికి ఇప్పుడు మనము రెస్పాండ్ అవ్వకపోతేనే బెటరు అనేసి అనడంతో నేనైతే ఇప్పటి వరకు అయితే ఏ వీడియోలో కూడా చెయ్యలేదు, చెప్పట్లేదు కూడా. మీరు కామెంట్లు అయితే చాలా మంది ఇస్తున్నారు. సో ప్రతి ఒక్క కామెంట్కి నేను ఈరోజు అయితే సమాధానం అయితే చెప్తున్నానండి. అంటే పాజిటివ్ కామెంట్కి కాదు, నెగిటివ్ కామెంట్కి మాత్రమే చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్లో మాకు వచ్చేది ఒక టెన్ పర్సెంట్ లేదంటే టూ త్రీ పర్సెంట్ మాత్రమే మాకు బ్యాడ్ వస్తుంది. బట్ ఈ మధ్యనైతే మరీ ఘోరంగా సో నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అంటే తెలియకుండా వాళ్ళు పెడుతున్నారు అంతే తప్ప తెలిసి అయితే ఎవరు పెట్టట్లేదండి. సో మనందరికీ తెలిసిందే కదండి, ట్వంటీ టూకి ఏమైంది ఏంటనేది కూడా ఏప్రిల్ ట్వంటీ టూకి జరిగింది, పహల్గామ్లో అటాక్ అయితే జరిగిందండి. ఆ విషయం పైన నేను రెస్పాండ్ అయితే కాలేదు. సో దాదైతే దానికైతే నేను తప్పు అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎందుకు కాలేదు అంటే కనుక మా హస్బెండ్ ఒకటే చెప్పారు, మనం ఇలాంటి వాటికి ఎందుకంటే మనం డిఫెన్స్ పర్సన్ కాబట్టి రెస్పాండ్ కాకపోతేనే బెటరు, ఇంకా అవ్వద్దు అనేసి ఒకటే ఉద్దేశంతో అనేసి నేనైతే చేయలేదండి. అండ్ పహల్గామ్ అటాక్ వల్ల అందరు కూడా ఆ రోజు బాధాకరమేనండి. ప్రతి ఒక్క ఇంటికి చాలా అంటే చాలా. ఆ రోజు ఆ న్యూస్ అంటే నా హిస్టరీ చూసుకోవచ్చు మీరు యూట్యూబ్ హిస్టరీలో. నేను twenty two, twenty three, twenty four, twenty five ఆ డేట్స్ మొత్తం కూడా నేను ఇంకేం లేదు, నా మైండ్ అంతా కూడా అటాక్, అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది ఏంటి అనేది సెర్చ్ చేసుకుంటూ నేను చూస్తూనే ఉన్నానండి. సో కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా అలా జరిగింది. తర్వాత పిల్లలు ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు, సో అవైతే ఇప్పటికీ ఎవరు మన ఇండియా తరపు నుంచి అయితే ఎవరు ఊహించలేని పరిస్థితి అనమాట. పాపం వాళ్ళైతే టూరిస్టులు అంటే ఒక అందమైన ప్లేస్కి వచ్చి చూ చూద్దామనేసి వచ్చారు, కానీ వాళ్ళే ఊహించలేరు అక్కడికి వచ్చి మేము ఇలా చనిపోతాం అనేసి. అలాంటి పరిస్థితి ఇంకెవ్వరు కూడా రాకూడదు. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా గవర్నమెంట్ ఇప్పుడు మంచిగా చూడాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళకి లైఫ్ టైం కూడా చూస్తారనేసి అనుకుంటున్నాను గవర్నమెంట్. ఎందుకంటే ఎంతో అందమైన ప్లేస్ని చూద్దాం అనేసి ఒక ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఒక ఐదు మంది వస్తే వందలో ఒక ఫోర్ మెంబర్స్ మాత్రమే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళారు కాబట్టి ఆ రోజు చాలా మంది బాధపడ్డారు. సో ఇప్పుడు కూడా నేను ఈ రెస్పాండ్ అవుతున్నాను, ఎందుకంటే మా వారిని చాలా బ్యాడ్ బ్యాడ్గా అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఇండియన్ ఆర్మీని ఇంతగా ట్రోల్ చేస్తున్నారా అంటే ట్రోల్ వరకు రాలేదు, నా కామెంట్ కిందనే వస్తున్నాయి. సో దానికి నెగిటివ్ కామెంట్ పెడుతున్న వాళ్ళకి అక్క మీరు సమాధానం చెప్పాలి అనేసి పాజిటివ్గా నాకు ఇస్తున్నారనమాట మెసేజ్. వాళ్ళ కోసం మాత్రమే నేనైతే ఇప్పుడు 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 ప్రజెంట్ రెస్పాండ్ అవుతున్నాను. ఏంటంటే మీరు ఇంత వార్ జరుగుతుంది, ఇంకా హ్యాపీగా వీడియోస్ పెడుతున్నారు, చక్కగా ఉన్నారు, ఒక Indian army అయ్యి ఉండేసి తనైతే అలాంటి ఎలాంటి రెస్పాండ్ కావట్లేదు, ఇంకా డ్యూటీలోకి వెళ్ళట్లేదు అని అనేసి అంటున్నారు కదా. సో వెళ్తే మీ అందరికి ఇష్టమేనండి? హా చెప్పండి. అంటే వెళ్ళాలి, ఇండియన్ జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వెళ్ళక తప్పదు. బట్ నేను ఇంకేం చెప్పలేకపోతున్నాను.
వెళ్ళాల్సిందేని. బట్ ఇంకేంటంటే నేను విలేజ్లో ఉన్నాను. నాకు ఆ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత మాకు రీకాల్ అనేది అక్క మీకు రాలేదని అడుగుతున్నారు కదా, మాకు రీకాల్ అనేది రాలేదండి మా యూనిట్ తరపు నుంచి అయితే. సో అంటే ప్రతి ఒక్కరికి వచ్చింది, మాకైతే ఎలాంటి రీకాల్ రాలేదు. ఇంకా అలా ఉన్నాం, ఇంకా రాలేదు కదా అనేసి ఉన్నాం తప్ప మన ఓన్గా మా హస్బెండ్ ఏదో అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డర్ లేనిది ప్రతి ఒక్క Indian army వెళ్ళడానికి హక్కు ఉండదన్నమాట. ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో సో ఆర్డర్ వేస్తే ప్రతి ఒక్కరు కూడా ఇన్ అప్పుడండి అప్పటికప్పుడే వెంటనే బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే. కానీ మాకు ఎలాంటి కాల్ రాలేదు. సో మేము అందుకే బయలుదేరలేదు అనమాట. నేను ఏప్రిల్ థర్డ్కి మా అన్నయ్య మ్యారేజ్కి అయితే వెళ్ళాను. మళ్ళీ ఏప్రిల్ థర్డ్ నుంచి మే థర్డ్ వరకు మాకైతే లీవ్ అనేది అనమాట. థర్టీ డేస్ కానీ మీకు ఆల్రెడీ చెప్పాను. వన్ మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు త్రీకి అనమాట, అంటే మే త్రీకి రిజర్వేషన్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. తెలీదు, ట్రైన్ క్యాన్సిల్ అయిపోవడం వల్ల మేము తత్కాలిక డైలీ ట్రై చేస్తున్నాం. Twenty eight, twenty nine, thirty ఈ ఈ డేట్స్లో అయితే తత్కాలికి ట్రై చేస్తున్నాం. బట్ అస్సలు దొరకడమే దొరకడం లేదనమాట. సో లాస్ట్ లక్కీగా మాకైతే మా హస్బెండ్ వాళ్ళు రైల్వే స్టేషన్కి వెళ్ళారు. మా మరిది అండ్ మా హస్బెండ్ ఇద్దరు వెళ్ళేసి ఆ రోజు నైట్ అంతా స్టే చేసి అక్కడ టికెట్ అలా వాళ్ళ లైన్లో ఉంటేనే మాత్రం వాళ్ళకి టికెట్ దొరికింది. సో దొరకడంతోనే ఇంకొచ్చాము, ఎలా అయినా ఇక్కడికి రావాల్సిందే. సో అప్పటికి మాకేంటంటే ఇంకొచ్చేసాం కదా అనేసి ఇంతకు ముందు వీడియోస్ ఉంటాయి నావి ఏవైతే షూట్ చేసిన ముందు ఉంటాయో, ఇప్పుడు నేను ప్రతి ఒక్క వీడియో ఏదైతే పెడుతున్నానో అంతకు ముందు వీడియోలు అనమాట, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు videos. So last journey video మీరు చూసుంటారు, అది వచ్చేసి ఫోర్ టూ అంటే మే ఫోర్ ఫైవ్కి అప్పుడు షూట్ చేసిన వీడియో అంతేనే తప్ప ఇంకేం లేదు. సో దానికి అంతకు ముందు వీడియోస్కి వచ్చిన కామెంట్స్ అన్నిటికీ నేను రెస్పాండ్ అవుతూ ఇప్పుడు మేము చెప్తుంటానండి. ఎవరైతే నెగిటివ్గా పెట్టినా వాళ్ళకి మాత్రమే. మీ హస్బెండ్ వార్లో లేరు కదా, ఎందుకు ఇంత ఎక్స్ట్రా చేస్తున్నా అవసరమా, ఎంత సోల్జర్ అంటే నాకు ప్రతి నాకు రెస్పెక్ట్ ఏంటి రెస్పెక్ట్ ఉంది, కానీ నువ్వు అన్ని డ్రామాలే ఆడుతున్నారు. సో ఎస్ అండి, మీ నేమ్ నాకేమో తెలీదు, నేను జస్ట్ ఒక బుక్లో రాసుకున్నాను. అన్ని కామెంట్స్ ఒక సెవెన్ ఉన్నాయి, అన్నిటికీ క్లియర్ చేస్తాను. సో నిజమేనండి మీరు అంటున్నారు కదా ఇట్లా అనేసి, నేను మీకు కూడా అసలు ఏం అనట్లేదు. ఒక సోల్జర్ అయ్యిండేసి మీరు ఇలా చేస్తున్నారు చాలా ఎక్స్ట్రాలు అంటే, నేను జస్ట్ రీల్ పెట్టాను ఒకటి, రీల్ పెడితే దానికి ఇలా ఎక్స్ట్రాలు ఏంటండి అది అది మీ తప్పు అనమాట. మీరు అలా ఊహించుకోవడం మీ తప్పు. సో మేము ఇక్కడ ఎంత సఫర్ అవుతున్నాం అది మా మాకు వరకు మాత్రమే తెలుసండి. సో ఇందులో ఎక్స్ట్రా చేసేదేం లేదు, ఇంకా ఓవర్ యాక్షన్ చేసేదేం లేదు. మీకు రెస్పెక్ట్ ఉందనేసి అంటున్నారు కదా ఒక ఆర్మీ ఆర్మీ పర్సన్ అంటే. సో అలాంటిది మీరు ఎలా ఇక్కడ మీరు కామెంట్ చేస్తున్నారు ఒకసారి మీరు ఆలోచించండి. సో దానికి నేను ఇచ్చేది ఏంటంటే మిమ్మల్ని కూడా ఏమనను. సో ఎందుకంటే నేను ఈ ఈ సిచ్యువేషన్ వీడియోస్ పెట్టడం నాది తప్పు, బట్ అవి ఇంతకు ముందు కాబట్టి అవి పెట్టాక నేను దేనికైనా రెస్పాండ్ అవ్వాలి అనేసి మాత్రమేనండి. సో అది. అండ్ సెకండ్ వచ్చేసి న్యూస్ చూడు తల్లి, బుద్ధి సిగ్గు అన్నీ వస్తాయి, మెసేజ్ ఏం యూట్యూబ్లో పోస్ట్ పెట్టొద్దని క్లియర్గా చెప్పారు. నీలాంటి వల్ల కంట్రీకి రక్షణ లేదనమాట. చి ఏం మనుషులు సెల్ఫిష్ అంటున్నారు. సో నిజంగా మీరు పెట్టిన మెసేజ్ ఏంటి? ఇప్పుడు కొంతమంది ఏంటంటే అక్క మీరు రెస్పాండ్ అవ్వట్లేదు, దేనికి మీరు రెస్పాండ్ అవ్వరు అనేసి అడుగుతున్నారు. కొంతమంది అయితే అడుగుతున్నారు. మరి మీరేం అడుగుతున్నారండి అంటే కొంతమంది ఏంటంటే ఇలాంటి వాటికి రెస్పాండ్ కావద్దని మీరే అన్నారు కదా. ఇప్పుడు ఏదైతే ఈ కామెంట్ పెట్టారో ఇక్కడ తను మీరైతే అన్నారు, కానీ అంటే నేను రెస్పాండ్ అవ్వకూడదు అనేసి రెస్పాండ్ కాలేదు అంతే, ఇంకేం లేదు. దీనికి మీరు అంటే నేను ఏం పెట్టేశాను, పోస్ట్ పెట్టేశారు, మీరు ఎన్ని పోస్ట్ పెడుతున్నారంటే నేను అసలు ఇప్పటివరకు ఏం పోస్ట్ పెట్టలేదు. నేను చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఇప్పుడు వ్యూస్ కావాలి అనుకుంటే నాకు చాలా ఉన్నాయండి చెప్పాలనుకుంటే. ఇక్కడ జరుగుతున్న పంజాబ్లో ప్రతి ఒక్కటి సిచ్యువేషన్. సో రాను రాను వీడియోస్లో నేను చెప్తాను, ఆ యూట్యూబ్లో ఏం పెట్టద్దు, నేను ఎలాంటిది కూడా పెట్టలేదు, ఇప్పుడు కూడా చెప్పట్లేదు అనమాట. సో సిగ్గు బుద్ధి ఏం మాట్లాడుతున్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు, మీలాగా నాకు మాటలైతే రావు. సో కంట్రీకి రక్షణ లేకపోతుంది అనమాట. ఏం రక్షణ లేకపోతుందండి, నా వల్ల మీరు రక్షణ లేకపోతుందంటే ప్రపంచంలో చాలా మంది అయితే ఉన్నారు. అది బుద్ధి లేని మాటలు అంతేని, సెల్ఫిష్ అనమాట, సెల్ఫిష్ అంట, అది నాకు అర్థం కావట్లేదు. చి ఏ మనుషులు అంటున్నారు. సో దానికి వదిలేసేయండి, నేనేం పెట్టలేదు, మీరు మళ్ళీ నాకు తిరిగి అంటున్నారు. సో దేశం ఒక ఇంకో తాడు, దేశం ఒకవైపు ప్రాణాలతో పోరాడుతుంటే ఏం వీడియోస్ పెడుతున్నారు, సూపర్. సో చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోస్ అనేసి, సో దానికి అది క్లారిటీ. అండ్ ఇంకోటి వచ్చేసి ఒకటి గవర్నమెంట్ గవర్నమెంట్ మనీ వస్తుంది కదా, అక్కడ ఒక వర్డ్ ఉందండి, అది మేము మాట్లాడలేము. గవర్నమెంట్ మనీ వస్తుంది కదా, సో ఒకటండి గవర్నమెంట్ మనీ వస్తుంది. సో ఎందుకు మీకెందుకు రావట్లేదు ఇప్పుడు, మాకెందుకు వస్తుంది, మీకెందుకు రావట్లేదు ఒకసారి చెప్పండి. ఇక్కడ ఒక సోల్జర్ వైఫ్గా నేనే కాదు ప్రతి ఒక్కరండి, వేల మంది వేల మంది ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సిచ్యువేషన్లో ఎంతమంది బా బాధపడుతున్నారు ఆ విషయం నాకనే తెలుసు. ఎందుకంటే ఒక Indian army పర్సన్ వైఫ్గా నాకైతే ఇప్పుడు తెలుసు అనమాట ప్రతి ఒక్కరు ఎంత బాధపడుతున్నారు ఈ సిచ్యువేషన్లో అని. మనీ అనేది ఊరికి ఇవ్వరండి గవర్నమెంట్. ఓకే, ఇప్పుడు మీ హస్బెండ్ ఎందుకు వెళ్ళలేదు, మీరు ఇంకా ఇక్కడ ఉన్నారని అంటే గవర్నమెంట్ ఆర్డర్ అనేది ఎవరు ఏం చేయలేరు, ఓకేనా. ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్క పర్సన్ని పంపిస్తారు, వాళ్ళకంటూ ఒకటి ఉంటాయి అనమాట. సో వాళ్ళు వెళ్ళగలరా లేదా అంటే వాళ్ళకి పంపిస్తేనే వాళ్ళు వెళ్తారు. కానీ ప్రత్యేకంగా మా హస్బెండ్ నేను వెళ్తాను, నేను వార్ చేస్తాను, నేను అక్కడ ఫైటింగ్ చేస్తాను అంటే అవ్వదన్నమాట ఇక్కడ చెప్తున్నాను. సో ఇలాంటివి చెప్పకూడదు, బట్ నేను ఎవరికైతే నెగిటివ్ పెట్టారో వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. అలాంటి వాటికైతే వెళ్ళడం అవ్వదు, గవర్నమెంట్ ఆర్డర్ వస్తేనే వెళ్ళ వెళ్ళాలి అంతేనండి, ఇంకేం లేదు. సో అదేనండి, గవర్నమెంట్ మనీ కూడా ఊరికే ఇవ్వదండి. ఇక్కడ ఫ్యామిలీలు అందరినీ, ఇక్కడ మేమైతే ఫ్యామిలీ ప్రెజెంట్ పెట్టాము, పెట్టకపోయిన వాళ్ళు వైఫ్ అందరు కూడా ఇంట్లో ఉండి ఎంతో బాధపడుతున్నారు, ఓకేనా. వాళ్ళందరూ అంత దూరంగా వాళ్ళని ఉంచేసి ఇక్కడ మనీ ఇస్తున్నారు కదా, మనీ ఫ్రీగా రాదు కదా, వీళ్ళు ఇక్కడ ఎంతో కష్టపడితేనే వస్తుంది. తెల్లవారు మార్నింగ్ నాలుగు గంటలు లేచి పీటీ అని అవి అని ఉంటాయి, నిద్ర లేక వీళ్ళకి ఏ టైంలో కాల్ వస్తుంది అవన్నీ చెప్పలేను. సో అర్థం చేసుకోండి. ఇంకా ఈ ఆర్మీగా ఏది ఒక్కటి కూడా అసలు రివీల్ చేయకూడదండి, అంతేని. మీకు అసలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు? మా హస్బెండ్ అయితే ఒక సిస్టరు ఫోర్ మంత్స్కి ఒకసారి అయితే వస్తారు. చాలా బాధగా ఉంది. అవును సిస్టర్, ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తారు. నేను కూడా ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చాను. పెళ్ళైన ఫైవ్ ఇయర్స్ వరకు నేను ఇంట్లోనే ఉండే, ఇంట్లోనే ఉన్నాను, మా అత్తయ్య దగ్గర ఉన్నాను పిల్లలతో పాటు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అయిపోయాక నేను ఇప్పుడు పోస్టింగ్ ఇప్పుడు వెల్ వస్తున్నాను హస్బెండ్కి. ఇంతకుముందు నేను కూడా మీలాగా సఫర్ అయ్యేదాన్ని, బాధపడేదాన్ని ప్రతి ఒక్క రోజు కూడా. కానీ నేను ఇప్పుడు వీడియోస్ మా హస్బెండ్తో పెడుతున్నాను కదండి. సో ఎప్పుడైతే తను డ్యూటీ నుంచి వచ్చేసి ఫ్రీగా ఉంటారో ఆ టైంలో ఒక ఐదు నిమిషాలు వస్తారు. ఐదు నిమిషాలు వస్తే ఆ ఆ టైంలో నేను వీడియో షూట్ చేసేసుకుంటాను, ఉంచుకుంటాను అనమాట. నేను ఎప్పుడో పెడుతుంటాను. ఆ దానికి మీరు విలేజ్ అంటే ఊరికి వెళ్ళిపోతున్నారు, వీళ్ళకి వెళ్ళిపోతున్నారు అంటే మాకనేది కూడా లీవ్స్ మనకి ఇయర్లీలో త్రీ మంత్స్ మాత్రం ఇస్తారు. ఊరికే మాకైతే ఇచ్చారు. మా హస్బెండ్కి స్పెషల్ అయితే ఉండదన్నమాట. ప్రతి ఒక్కటి కూడా నేను ఒక యూట్యూబర్గా నేను వీడియోస్ చేస్తుంటాను కాబట్టి నేను వీడియోస్ తీస్తున్నాను. సో మీరు కూడా ఒకవేళ యూట్యూబర్ అయ్యి ఉంటే కనుక వీడియోస్ మీరు కూడా వీడియోస్ తీసుకొని పెట్టుకునే వాళ్ళు, ఎప్పుడో పోస్ట్ చేసుకునే వాళ్ళు, అంటే ఖాళీగా ఉన్న టైంలో పోస్ట్ చేసుకునే వాళ్ళు, అంతే సిస్టర్, ఇంకేం లేదు. సో మీరు కూడా బాధపడుతున్నారు, అలానే మీలాంటి వాళ్ళు చాలా మంది మంది అయితే ఉన్నారు. నేను కూడా మీలాగా బాధపడేసి ఇప్పటి వరకు అయితే వచ్చాను హస్బెండ్తోని. అంతే సిస్టర్, బాధపడకండి. సో హస్బెండ్ అయితే వస్తుంటారు, మీరు కూడా ఇంకా మీ హస్బెండ్తో వెళ్తారు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మీ కామెంట్కి అయితే. అండ్ కంట్రీ మొత్తం భయంతో ఉంటే వీళ్ళు వీళ్ళ వీడియోస్, ఓకే ఆల్రెడీ చెప్పేసాను వీళ్ళు వీళ్ళు వీడియోస్ అనేసి. లాస్ట్ వీడియోస్ ఉంటాయి కాబట్టి అవే పోస్ట్ చేస్తున్నాను, ఇంకేం లేదు. ఛీ ఇలాంటి ఛీ ఇలాంటి దానికి అసలు సపోర్ట్ చేయకూడదు, దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. వీళ్ళకి సపోర్ట్ చేయడం కూడా వేస్ట్, ఎప్పుడు పోతారో ఇంకా. రామా, ఈ కామెంట్కి మాత్రం నిజంగా అసలు ఏం చేస్తున్నారు? మేము ఏంటి చేయకూడదు, దేవుడు ఖచ్చితంగా అంటే మేము ఏం తప్పు చేస్తున్నాము, ఏం రాంగ్ చేస్తున్నామండి? చేయట్లే కదా అంతగా, ఏం రాంగ్ చేస్తున్నాం మీ అంతగా? ఖచ్చితంగా దేవుడు చూస్తాడంట. ఏం పనిష్మెంట్ ఇస్తారు దేవుడు? తప్పు చేస్తే కదా పనిష్మెంట్ ఇస్తారు, తప్పు చేయకుండా ఎవరికి ఎవరు కదా, అంతే కదండి. ఎవరైనా ఇప్పుడు మనం తప్పు చేస్తేనే మనకు ఒక పనిష్మెంట్ వస్తుంది. అలా మేమైతే అలా అలాంటిది ఏం పెద్ద తప్పులైతే ఏం చేసేలేదు, అసలు ఏం చేసాము అంటే ఇప్పుడు మా హస్బెండ్ వెంటనే ఆపరేషన్ సింధూర్కి అయితే వెళ్ళాలనేసి అనుకుంటున్నారు. ప్రెసెంట్ మా వారు ఉన్నారా లేరు అనుకుని నేను ఇప్పుడు ఈ ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్పలేనండి. మీకు పోతే మేము ఇష్టం, ఇక్కడ మా హస్బెండ్స్ ఇక్కడ కష్టపడుతూ ఉన్నారు కదా, వాళ్ళంటి వాళ్ళు పోతే మీకు ఇష్టమే. అంటే ఏం మాట్లాడుతున్నారు కూడా మీకు తెలియట్లేదు. అంటే మేము అంత పెద్ద తప్పు ఏం చేసాము, దేవుడు మమ్మల్ని శిక్షిస్తే ఏమంటారు, దేవుడు మాకు ఏదో చేసే చెయ్యాలి అనేసి కోరుకుంటున్నారు కదా. తప్పు చేస్తే తప్పకుండా దేవుడు పైన అయితే చూస్తారండి, అందరికీ శిక్ష అయితే వేస్తారనమాట. మేము ఎలాంటి తప్పులు అయితే చేయట్లేదు, అన్ని కూడా చేసేవన్నీ మంచివేని. మంచి పెడితేమో మీరు ఏదో దీని గురించి చేస్తుంటారు, పైన చూపించుకుంటారు అనేసి అంటారు. బట్ మీరు ఏమనుకున్నా అనవసరం నాకు. సో దేవుడు పైన చూస్తాడు, మాకు ఏదో చేస్తారనేసి మీరు అనుకోవచ్చు, కానీ దేవుడు ఎవరికి ఎలాంటి ఇవ్వాలి ఏంటనేది అందరూ కూడా మంచిగా ఉండాలి అనేసి నేను కోరుకుంటున్నాను అంతేని. సో వీళ్ళకి ఈ నా నేను ఇస్తున్న ఆన్సరు. ఓవర్ ఇంకోటి ఓవర్ యాక్షన్ తగ్గించు, తగ్గిస్తే మంచిది. మీ ఆయన ఆర్మీనా లేక అప్పడాలు అమ్ముతున్నారా? అక్కడ బార్డర్లో దేశం కోసము యుద్ధాలు చేస్తుంటే ఇక్కడ మీ ఆయన ఇక్కడ మీ ఆయన గారు అప్పడాలు అప్పడాలు పెడుతున్నారు అప్పడాలు పెడుతున్నారు అయితే అవి తీసుకో అమ్ముతారా, పిండి బాగా కలపండి మీ ఆయన ఆయనతో. సో నేను లాస్ట్ అప్పడాలు వీడియో పెట్టాను, అది ఎప్పుడుదో వీడియో అండి. ఇప్పుడు అటాక్ అవ్వలేదు కదా, ఏప్రిల్ ట్వంటీ టూకు వారు అవ్వకపోయినప్పుడు మేము అప్పడాలు అయితే చేసుకున్నాం. ఎండ బాగుంది కదా అనేసి అప్పుడు చేసుకునే వీడియో అండి. ఎలా ఊరొస్తాం కదా అనేసి తినడానికి కూడా చేసుకోవద్దా చెప్పండి? అప్పుడు అవ్వకపోయిన వీడియో. సో ఇది మీకు తెలియదులేండి, తెలియక మీరు అలా మెసేజ్ పెడుతున్నారు. ఒకవేళ తెలిస్తే పెట్టరు కదా. సో దానికి ఇది. కానీ ఈ కామెంట్ నాకు అసలు బాగా నచ్చలేదు. అంటే అక్కడ ప్రతి ఒక్క ఒక ఆర్మీని మీరు ఇంతగా చేస్తున్నారంటే వాళ్ళు ఎంతో కష్టపడకపోతే ఆర్మీ జాబ్ వస్తుందండి. ఒక్కటి ఆలోచించండి, వాళ్ళు ఎంత కష్టపడితే ఆర్మీ ఆర్మీ జాబ్ వస్తుంది? ఆరు నెలల వాళ్ళకు ట్రైనింగ్లోన వాళ్ళకి ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? ఎంత నరకంగా కొడుతుంటారు. డే అనేది నిద్ర ఉండదు, రన్నింగ్ చేస్తూ ఉండాలి. ఊరికే అవ్వరండి. డబ్బులు ఇస్తే ఆర్మీ అనే ఆర్మీ వాళ్ళు అయిపోతారు అనుకుంటున్నారు అంటే డబ్బులు కట్టి కొంతమంది అవ్వచ్చు, కానీ మా వారు అలా అవ్వలేదండి. తన కష్టంతోనే పైకి వచ్చారు. ఒక్క రూపాయి కూడా పే చేయకుండా డబ్బులు కట్టకుండా మా వారు వచ్చారండి, అంతే. అర్థమైందా? గవర్నమెంట్ పిచ్చిది కాదు అందరినీ జాబ్ ఇచ్చేయడానికి. ఇంకోటి, ఈ మొన్న మనకి రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒకటి జరిగింది కదా, మురళి అనేసి ఆర్మీ పర్సన్. సో తన గురించి అయితే నిజంగా అండి, నేను తన ప్రతి ఒక్కరు కూడా చూశాను, వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడుతున్నారు. తను కూడా ఒక సోల్జర్, అగ్నిపత్రులు తను సక్సెస్ అయ్యి ఆర్మీకి అయితే వచ్చారు, తన పట్టుదలతో వచ్చారు. ఇప్పుడు ఇలా జరిగింది వారంలో. చాలా చిన్న వయసు అండి తనది. ఇది మాత్రం చాలా బాధాకరము. కానీ అసలు ఎందుకు ఇంత పాకిస్తాన్ మన మీద పెట్టుకుందంటే నాకు కనుక వాళ్ళు కనిపిస్తే ఎట్లా అంటే అలా చేయాలనిపిస్తుంది. బట్ మన వల్ల అవ్వదు. మన సోల్జర్స్ ఉంటారో వాళ్ళే ఏం చేయాలో అదే చేస్తారు. ఇంకా ఏమవుతుందో ఏమో తెలియదు. బట్ మురళి అతను ఒక సోల్జర్గా, నేను సోల్జర్ని చాలా బాధపడ్డాను నేను ఆ ఇన్సిడెంట్ తర్వాత. ఇంకెంతమంది ఏమవుతారేమో అనుకుంటున్నాను. బట్ ఎవరు కూడా ఏం అవ్వకూడదు, సేఫ్గా ఉండాలనేసి కోరుకుంటున్నానండి. బార్డర్ బార్డర్లో అంతా ఫైట్ అవుతుంటే ఆర్మీగా వైఫ్గా ఆపరేషన్ సింధూర్ పైన ఒక వీడియో అయినా పెట్టండి. సో అవును సిస్టర్, దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ప్రెసెంట్ మా వారు ఆపరేషన్ సింధూర్కి వెళ్ళారా లేదా, సో నేనైతే ఈ వీడియోలో చెప్పలేను చెప్పలేను చెప్పకూడదు కూడా వెళ్ళారా లేదనేసి. ఇంకా రాను రాను వీడియోస్లో ఉంటే కనుక నేను చెప్పే అవకాశం అయితే ఉంటుంది.
సో వీడియో మొత్తం చూసిన వాళ్ళందరూ కూడా నెగిటివ్ పెట్టిన నెగిటివ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరూ కూడా అండి, ఇంకా చాలు ఆపేయండి. మా వారి మీద పెడుతున్న నెగిటివ్ కామెంట్స్ అన్నీ కూడా ఆపేయాలనేసి కోరుకుంటున్నాను అనమాట. సో మీకు అర్థమయ్యి ఉంటే కనుక ఇంకా పెట్టరు.
సో ఇదన్నమాట అండి ఈరోజు వ్లాగ్. మీ అందరు కూడా క్లారిటీ ఇచ్చేసాను. ఈ ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు కామెంట్ పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. అండ్ నెగిటివ్ కామెంట్స్ వస్తున్న వాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఇదన్నమాట. బట్ ఏ ఆర్మీని కూడా మీరు అసలు తీసి పడేయకూడదండి. వాళ్ళ కష్టంతోనే పైకి వస్తున్నారు, కష్టపడితేనే వాళ్ళకి ఏదైనా మనీ అనేది వస్తుందండి. గవర్నమెంట్ మనీ అనేది మీరు ఊరికే ఫ్రీగా వచ్చేస్తుంది అనేసి అన్నారు కదా, అస్సలు కాదనమాట. అదేదో మీరు వచ్చి జాబ్లో జాయిన్ అయ్యేసి మీరు చేసుకోవచ్చు కదండి.
అవ్వదు కదా అందరికీ, అది ఇక్కడ రాసి పెట్టరదు అనమాట, అంత కొంతమందికి ఉంటుంది ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ బ్లాగ్తో నేనైతే కలుసుకుంటాను. ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు రాన్ వీడియోలు చెప్తాను. ఇప్పుడైతే లెంత్ అయిపోయింది వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. And thank you for watching my channel. Bye friends.